జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాశ్రయే. చక్షుషే జగతాం కర్మ సాక్షినే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్యభగవానికి నమస్కారం చేస్తూ జూలై నెల ధనుర్రాశి వారి యొక్క మాస ఫలితాలను అంటే గోచార ఫలితాలను నేను ఇప్పుడు మీకు చెప్తూ ఉన్నాను. ధనుర్రాశి వారికి రవి పదిహేడో తారీఖు వరకు సప్తమ స్థానంలోను, దాని తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు అష్టమ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఈ రెండు స్థానాల్లో రవి యొక్క సంచారము అంత శుభఫలము అనేది కాదు. ఇక వారిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే వివా వివాహ ప్రయత్నాలు ఏమన్నా ఉంటే అవన్నీ ఏవి కూడా అనుకూలించవు. భార్యతో తగాదాలు ఏర్పడతాయి. ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు అవుతాయి. కొన్ని అనుకోకుండా సడన్గా ప్రయాణాలు ఆగిపోయి మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. బుద్ధి మాధ్యం అనేది ఏర్పడుతుంటే సరైన సమయాన్ని సరైన ఆలోచన రాకపోవడం అనేది జరుగుతుంది. వ్యాపారాలన్నీ కొంచెం మందకోడిగా సాగుతూ ఉంటాయి. శత్రువులతో అనేక బాధలు ఉంటాయి. డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటాయి. శత్రుమూలకంగా ఇబ్బందులు ఉంటాయి. ఏ ప్రయత్నాలు చేసినా అందులో విజయాన్ని సాధించడం అతి కష్టంగా ఉంటుంది. విదేశాలకి ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు ధనుసు రాశి వారికి భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, అంటే నవమ స్థానంలో సంచరిస్తున్నాడు. దీన్ని పితృస్థానం అని కూడా అంటారు. ఇందులో సంచరించడం వలన అంటే ఇది కోణస్థానం. ఈ కోణస్థానంలో సంచరించే ఈ కోణస్థానంలో కుజుడి సంచారం వల్ల అంతగా శుభ ఫలితాలు జరగకపోవచ్చు. పరాక్రమం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొంచెం భయం అనేది ఆవరించి ఉంటుంది. సం ఏ పని చేసినా అందులో సంతృప్తి అనేది కలగదు. దుష్టుల సాంగత్యం అనేది ఏం చేస్తారు, చెడు వాళ్ళతో చెడ్డ వాళ్ళతో స్నేహం చేయవచ్చు.
శుభకార్యాలు ఆగిపోతాయి. దూర దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి. అందులో కూడా కొంచెం ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. ఏది కలిసి రాకపోవడం జరుగుతుంది. గౌరవభంగం అనేది ఏర్పడే అవకాశం కూడా ఉంది. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు ధనురాశి వారికి అష్టమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. అష్టమ భావంలో సంచరించే బుధుడు శుభ ఫలదాత. ఆయు పెరుగుతుందంటే మంచి ఆరోగ్యం కలుగుతుంది. అనేక రకాలైన సుఖాలను పొందుతారు. బంధువుల మరణాల ద్వారా కొంత ఆస్తి అనేది కలిసి వస్తుంది. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ వంటి ద్వారా కూడా వీరికి డబ్బులు అనేది కలిసి వస్తుంది. మంచి భోజన సౌఖ్యం అనేది లభిస్తుంది. తమ్ముని యొక్క సోదరులు యొక్క బలం అనేది క్షీణిస్తూ ఉంటుంది. అంటే తృతీయం సోదర స్థానం కదా, అంటే తృతీయానికి ఆరవ స్థానం అష్టమం కనుక కాబట్టి తమ్ముని సో సోదరులను కూడా ఈ అష్టమ భావంలోనే పరిశీలించడం జరుగుతుంది. వాళ్ళు కూడా క్షీణిస్తారు. కలత్రంతో మంచి సౌఖ్యాన్ని ఎదుర్కొంటారు. అంటే భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు అనేవి ఉంటాయి. ప్రభుత్వ మూలకంగా కూడా గౌరవాన్ని పొందుతారు. అంటే సన్మానాన్ని కూడా పొందుతారు. అనుకోకుండా డబ్బులు వస్తాయి. అంటే కొందరు లాటరీలు, గుర్ర పందాలు ఆడతారు. ఈ వీళ్ళకి ఈ ధనురాశి వారికి ఆ విధంగా కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అంటే అందులో పెట్టమని నా యొక్క ఉద్దేశం కాదు. ఒకవేళ ఆ వ్యసన పరులు ఎవరన్నా ఉంటే వాటి ద్వారా కూడా వారికి ధనం అనేది లభిస్తుంది. మానసిక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మంచి వాళ్లతో స్నేహం అనేది చేస్తారు. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురువు ధనురాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమం అనేది గురుడికి గోచారిత్యా మంచి శుభస్థానం. ఈ సప్తమంలో సంచరించే గురుడి వల్ల ఈ సంవత్సరంలో ఆ వృశ్చిక రాశి వారు ఎవరన్నా ఉంటే వారికి అంటే జాతక చక్రంలో కూడా గురువు మంచి స్థానంలో ఉండాలి. అలా ఉన్నట్టయితే వీరికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా మంచిగా అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. వివిధ రకాలైన ప్రయాణాలు చేస్తారు. వ్యాపార మూలకంగా ధనం కూడా లభిస్తుంది. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. విదేశాల్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా మంచి లాభంగా ఉంటుంది. స్వదేశంలో కూడా వ్యాపారం కానీ, వృత్తి కానీ, ఉద్యోగాల్లో మంచి మెరుగైన ఫలితాలు కల్పిస్తాయంటే పై అధికారుల యొక్క మన్ననలు కూడా పొందుతారు.
దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు ధనురాశి వారికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరు కానీ ఏడు కానీ పదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే కలుగుతాయి. ఇంకా ఆరవ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల ఏం జరుగుతుందంటే రోగాలు, సుఖవ్యాధులు రావడం, ఆటంక పనుల్లో ఆటంకాలు కలగడం, స్త్రీలతో గొడవలు కలగడం, సంపద ఉన్న సంపద అనేది ఖర్చు కావడము, శత్రువుల యొక్క శత్రువులు పెరిగిపోవడము, ముఖంలో కళ అనేది తగ్గి తగ్గిపోవడము, నేత్ర రోగాలు ఏర్పడము, ముఖం యొక్క వర్చస్సు అనేది తగ్గిపోవడం, కాంతిహీనం కావడము, కీర్తి భంగము, మూత్ర వ్యాధులు రావడము, సోదరులతో కలహాలు, స్త్రీలతో గొడవలు కావడం వంటివి ఏర్పడే అవకాశం ఉంది. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. ధనురాశి వారికి శని నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీన్ని అర్ధాష్టమ శని అంటారు. ఇది కూడా జీవితంలో మూడు సార్లు వస్తుంది. అయితే వారి జాతకంలో చతుర్థంలోకి నాలుగవ స్థానంలోకి మొదటిసారిగా వచ్చాడా, రెండవసారి వచ్చాడా, మూడవసారి వచ్చాడా అనేది కూడా వారు పరిశీలించుకొని ఫలితాలు అనేవి బేరీజు వేసుకుంటూ ఉండాలి. అయితే నాలుగవ స్థానంలోకి మొదటి వస్తే దీన్ని అంటే మొదటిసారి వస్తే మంగం అని, రెండవసారి వస్తే పొంగు శని అని, మూడోసారి వస్తే కుంగు శని అంటారు. మొదటిసారిగా నాలుగవ స్థానానికి వస్తే గోచారిత్యా దాని కష్టము తక్కువ, కష్టం అనేది తక్కువగా ఉంటుంది, సుఖాలు అనేవి ఉండవు. రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. ఇలా వస్తే ఫలితాలు ఏంటంటే మనోచింత, స్త్రీలకు ధన సంతాన లాభం అనేది కలుగుతుంది. స్త్రీలైతే వారికి ధనము సంతానం కలుగుతుంది. ఆ విధంగానే బంధువైరం కూడా కలుగుతుంది, అంటే మిశ్రమ ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక మూడోసారి వస్తే దాన్ని కుంభ శని అంటారు. దాని ద్వారా యొక్క ఫలితాలు ఏంటంటే బంధునాశనము, విఫల యత్నం, ఎంత ప్రయత్నించినా కూడా ఆ పనులు సాగకపోవడం లాంటివి కూడా జరుగుతాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు ధనురాశి వారికి తృతీయంలో సంచరిస్తున్నాడు. అంటే పాపగ్రహాలు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచరిస్తే శుభ ఫలితాలు ఇస్తారని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. మూడో స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల ఏం జరుగుతుందంటే ధైర్యం అనేది పెరుగుతుంది. ఇంతకుముందు ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి. సోదరులు అంటే తృతీయం అంటే కనిష్ట సోదరులు, పదకొండవ స్థానం అంటే జ్యేష్ఠ సోదరుల గురించి తెలుగు అంటే సోదరి సోదరుల మధ్య ఇంతకుముందు ఉన్న అభిప్రాయ భేదాలు అంటే గొడవలన్నీ కూడా తొలగి తొలగిపోతాయి.
జన జనాల యొక్క సహకారం లభిస్తుంది. అంటే అన్ని పనులు కూడా మనం ఒక్కరవే చేసుకోలేము, అంటే ఇతరుల యొక్క సహకారం కూడా కావాలి. అంటే రాహు తృతీయంలో ఉండడం వల్ల ఇతరుల యొక్క సహకారం అనేది జరుగుతుంది. సోదరులతో ఇంతకుముందు ఉన్న ఆస్తి గొడవలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. విద్యా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శారీరక బలం కూడా పెరుగుతుంది. చిన్న చిన్నపాటి ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు కాకుండా చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల ద్వారా లాభాన్ని కూడా పొందుతారు. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే భాగ్యస్థానంలో సంచరించే కేతువు అంత శుభ ఫలితాలను కలుగజేయడం. భాగ్యం అంటే పూర్వపుణ్య స్థానం. కాకపోతే ఈ తొమ్మిదవ స్థానంలో సంచరించే కేతువు వల్ల కొంచెం వాళ్ళు దేవాలయాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ సందర్శించడం వల్ల కొంచెం పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. మరియు దోషాలు ఏమన్నా ఉంటే, అంటే తెలిసి చేయకుండా ఉన్న దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేస్తారు. డబ్బులు అనేవి చాలా ఖర్చు అవుతూ ఉంటాయి. కానీ మన సంచలనంగా ఉంటుంది. బుద్ధిమాంద్యం అనేది ఏంటంటే ఆలోచన అనేది ఒక సరిగా ఉండదు. ఏ పని చేసినా కూడా అందులో సంతృప్తి అనేది ఉండదు. దుష్టుల యొక్క సావాసం చేస్తారు. కానీ ఇందులో శుభకార్యాలు అనేవి జరగవు. తండ్రి ద్వారా ఏదైనా ఆస్తి సంక్రమించినా, డబ్బులు ఏమైనా వచ్చినా అవన్నీ కూడా ఖర్చు అవుతూ ఉంటాయి. కొంచెము చిరాకు, వైరాగ్యము వంటివి ఏర్పడుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను. అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి. అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు. అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది.
తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి, చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు. కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివా వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తగ్గుతుంది, కలహాల జోలికి వెళ్ళరు, స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం, అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా చేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే, ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి, గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవుల మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి, లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, దమ్ ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి, శ్రీ శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందనను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు ఏదన్నా కావచ్చు. వ్యాపారం అనేది చేయొచ్చు, సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకుంటే అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి. ఒకసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు, నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి. లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు. రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు సముదాయం, నవగ్రహాలకి ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతు. కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు.
ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.